మహేష్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి, అదేవిధంగా మీసా ఫౌండేషన్లో తన కుమారుని స్మారకార్థం ఇలా గ్రామీణ ఇంత మారుమూల గ్రామంలో జన్మించి ఉస్మానియా యూనివర్సిటీ దాకా ఉన్నతమైన చదువులు చదివి మరి అకాల మరణం చెందిన తన కుమారుని స్మారకార్థంగా ఈ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో మరి ఎన్నో కోట్ల రూపాయలున్నా మరి సేవ చేసేటువంటి గుణం అందరికీ ఉండదు. తనకున్నటువంటి పరిధిలో ఎవరికి సేవ చేయాలో, ముఖ్యంగా డబ్బులే ఈ ప్లేట్లే పంపిణీ చేయాలనుకుంటే, పుస్తకాలే పంపిణీ చేయాలనుకుంటే పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు చాలా ఉన్నాయి. కానీ తన పుట్టిన ఊరిలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఈ నేలకు, ఈ మట్టి పిల్లలకు, ఈ ప్రభుత్వ పాఠశాలలో మరి పిల్లలు వికసించాలి, ఈ పసి మొక్కలు వికసించాలని చెప్పి ఒక గొప్ప లక్ష్యాన్ని కలగన్నటువంటి మరి మీసా వెంకటేశం గారు ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అది కూడా ఈ సొంత గడ్డ మీద ఈ గ్రామానికి సేవ చేయాలని చెప్పి ఒక గొప్ప ఆలోచనలతోని మరి అంకురార్పణ చేసినటువంటి ఈ మీసా ఫౌండేషన్ ఇంకా రాబోయే కాలంలో గొప్ప గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని, తన పరిధిని విస్తృతంగా పెంచాలని చెప్పి, ఇంకా మున్ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలంటే నిజంగా ఒక హేయమైనటువంటి భావన ఉండే. ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం పేద వర్గాల పిల్లలే చదువుతారు అనేటువంటి భావన ఉండే. మరి దాన్ని ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తా ఉన్నారు. ప్రైవేటు పాఠశాలలకు తీసిపోని విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పిల్లలు ఇవాళ అద్భుతమైనటువంటి ఇవాళ జాతీయ స్థాయిలో కూడా అనేకమైన నవోదయ కావచ్చు, మన ఐఐటి బాసర కావచ్చు, అనేకమైనటువంటి జాతీయ కాంపిటీషన్లో కూడా ప్రభుత్వ పాఠశాలల పిల్లలు ముందుకొస్తా ఉన్నారు. మీరు ఈ యొక్క ఫౌండేషన్ లాంటి సేవలు అనేక ఫౌండేషన్లు ముందుకొస్తా ఉన్నాయి. అనేక రకమైనటువంటి సేవలు అందించడానికి ప్రభుత్వాలు కావచ్చు, అట్లాంటి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అనేక మంది ఒక ఉదార స్వభావంతో ముందుకొస్తా ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళ సేవలను మనం ఉపయోగించుకోవాలి. వీళ్ళు ప్లేట్లు ఇవ్వగానే, నోట్ పుస్తకాలు ఇవ్వగానే వాళ్ళు ఇచ్చిర్రు, మేము తీసుకోవడం కాకుండా మరి మనం ప్లేట్లు ఎందుకు ఇచ్చారు, వాళ్ళు మేము పడ్డటువంటి బాధలు మా పిల్లలు పడకూడదని చెప్పి మీ తల్లిదండ్రులు ఎంతో కాయ కష్టం చేసి, గొడ్డు కష్టం చేసి మీరు చదువుకోవాలని, మీరు గొప్ప గొప్ప అధికారులు కావాలని, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కావాలని, గొప్ప గొప్ప ఐఏఎస్లు కావాలని, మీరంతా వికసించాలని, మీ ముఖాల్లో ఆనందం చూడాలని మేమంతా కలగంటున్నాం. కాబట్టి మీరంతా కూడా ఆ దిశగా ముందుకు పోవాలని, మీరు కష్టపడాలని, చదువు ద్వారానే సమాజంలో గౌరవం ఉంటది, చదువు ద్వారానే అందం ఉంటది, చదువు ద్వారానే చదివే మన మనిషికి అందము, ఆనందము, చదివే ధైర్యము, చదువు ద్వారానే ఏదైనా సాధించగలము. మనం ఉన్నటువంటి తెలివిని, మనకున్నటువంటి ప్రతిభకు పదును పెట్టుకోవాలి. మనం ఇక్కడ మారుమూల గ్రామంలో పుట్టొచ్చు, కానీ ప్రతిభ ఎవరి సొత్తు కాదు. మనం తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఒక అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు ఎంతో మంది మన గ్రామీణ ప్రాంతంలో పుట్టిన వాళ్ళే, పేద కులాల్లో పుట్టినటువంటి వాళ్ళే, పేదరికంలో పుట్టినటువంటి వాళ్ళే ఎంతో మంది సాహసం చేశారు, పుస్తకాలతో కుస్తీ పట్టారు, సమాజంలో గొప్ప గొప్ప మహనీయులుగా స్థిరపడ్డారు. అది కేవలం విద్య ద్వారానే సాధ్యమైంది. కాబట్టి విద్యార్థులుగా మీరంతా కూడా ఈ యొక్క పుస్తకాల ద్వారా చదువులు చదవండి. మనకు అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళు చెప్పేటువంటి పాఠాలను క్షుణ్ణంగా వినండి. వాళ్ళు చెప్పేటువంటి సారాన్ని అర్థవంతంగా అర్థం చేసుకోవాలి. మీరు ఆటల్లో కావచ్చు, పాటల్లో కావచ్చు, అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం, మన పుట్టుక సాధారణమైనదే కావచ్చు, కానీ మన జీవితాన్ని మనం ఎట్లా మలుచుకుంటే అట్లా తయారవుతుంది. మనం తల్లి కడుపులో ఉమ్మనీరుగా ఉన్నప్పుడు ఏ కులంలో పుడతామో, ఏ తల్లి కడుపులో పుడతామో, ఏ ప్రాంతంలో పుడతామో మనకు తెలియదు. కానీ పుట్టిన తర్వాత మనం ఎట్లాంటి మనుగడ సాధించాం, మనం ఎట్లాంటి జీవన ఎట్లాంటి నడక అవలంబించాం, ఎట్లాంటి చదువులు చదువుకున్నాం, ఏ వర్గాలకు ఉపయోగపడాం.